హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. మీకు ఏ కార్ కావాలంటే ఆ వెహికల్ అయితే నాకు ఫోన్ చేసి నేను ఇప్పిస్తుంటాను. వెహికల్స్ మీరు వచ్చినా సరే ఇప్పిస్తాను, లేదు మీరు రాలేమన్న వారికి నేను మీరు అమౌంట్ పంపించినట్లయితే కంటైనర్ త్రూ కూడా వెహికల్స్ అయితే పంపిస్తుంటానండి. ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను జరిగిందండి. మారుతి సుజుకి Vitara Brezza VDI variant, 2018, 2018 ఐదో నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 75,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 50 to 60% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ ఆప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు మీరు. ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. టైమింగ్ చైన్ చూసుకుని కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ వెహికల్ ఎటువంటి డ్యామేజ్ లేదండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి ఇంజన్ మీద. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేవు. VDI variant అండి. ఇందులో అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 50% కూడా టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్ది. వెహికల్ యొక్క కీ అండి. ఇక్కడ చిన్న చిన్న ఇట్లా ఇటువంటి చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి. Bumper to bumper original vehicle. చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుందండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. సీట్ కవర్ కూడా నీట్గా ఉన్నాయండి. ఒక్క సీట్ కవర్ కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. సీట్ కవర్ ఒకటి రిపేర్ చేయించుకుంటే సరిపోతుంది.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 75,636 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇందులోనే ఇన్బిల్ట్ బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉందండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 50% back side tyre position ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మారుతి సుజుకి Vitara Brezza VDI variant అండి. Diesel version, manual transmission vehicle. ఇక్కడ ఒక చిన్న చూసుకోవచ్చండి. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది. ఇక్కడ బంపర్ మీద చిన్న టచ్అప్ అయితే అయింది. స్టెప్ మీటర్ చూసుకొని స్టెప్ మీటర్ కూడా ఒక 50% వరకు ఉంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ అయితే ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి టచ్అప్స్ అయితే కాలేదు డిక్కీలో కూడా. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ కింద డోర్ మీద ఒక లైన్ అవుతుందండి. లేదా రవి 4-5 ఫోటో చూపించాను. ఓకే అండి, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza VDI variant అండి. Diesel version, manual transmission vehicle. 2018 5వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 75,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Bumper to bumper original vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టైమింగ్ చైన్ కూడా company timing chain, company labels, company markings కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. అప్రాన్స్ కానీ పిల్లర్స్ కానీ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంది. ఇన్బుల్ట్ బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉందండి. ఏసీ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ ఏసీ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికన్నా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.